సూపర్ సిక్స్ అద్భుతమైన పథకాలు పెట్టారు. అద్భుతమైన పథకం అంటే మహిళలందరికీ కూడా. మరి మనం మాడుగుల నుంచి చోడవరం వెళ్ళినా, కోటపాడు వెళ్ళినా, పాయకరావుపేట వెళ్ళినా, పెందుర్తి వెళ్ళినా, నర్సీపట్నం వెళ్ళినా బస్సు ఎక్కి కూర్చుంటే చాలు, టికెట్ తీసుకోరు, ఫ్రీ. అదొక అద్భుతమైన పథకం. అలాగే ప్రతి ఇంటికి కూడా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా మూడు వేల ఆరు వందలు పెట్టి మనకు అందిస్తా ఉన్నారు. అదే కాకుండా ఆడబిడ్డ నిధి పంతొమ్మిది సంవత్సరాలు వయసు దాటి యాభై తొమ్మిది యాభై తొమ్మిది సంవత్సరాలు వయసు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ ఇంట్లో అత్తాకోడలున్నా, తల్లి కూతురులున్నా, తోడుకోడలున్నా, అక్కచెల్లెలున్నా నెలకి పదిహేను వందలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇవ్వబోతా ఉన్నారు. నాలుగు, తల్లికి వందనం పేరుతో ఆ ఇంట్లో నలుగురున్నా ముగ్గురున్నా, వాయిస్ పెద్దదే సార్, వాయిస్ పెద్దదే. ఆ ఇంట్లో నలుగురున్నా, ముగ్గురున్నా, ఇద్దరున్నా, ఒకరున్నా ఒకరున్నా పదిహేను వేలు చొప్పున మనకి ఆ ఆ కుటుంబానికి పదిహేను వేలు చొప్పున నలుగురైతే అరవై వేలు, ముగ్గురైతే నలభై ఐదు వేలు, ఇద్దరైతే ముప్పై వేలు, ఒకరైతే పదిహేను వేలు మనకు అందించిపోతా ఉన్నారు. అది కాకుండా మరి మీకు తెలుసు, రైతులను కూడా ఈ ప్రభుత్వం మోసం చేసింది. ఈ దుర్మార్గ ప్రభుత్వం రైతులకి రైతు భరోసా మరి పద్దెనిమిది వేల ఐదు వందలు ఇస్తానని చెప్పి కేవలం కేంద్రంతో కలిపి మరి పదమూడు వేలు మాత్రమే పదమూడు వేల ఐదు వందలు ఇచ్చారు. కానీ మన ప్రీతమ నేత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే అన్నదాత పథకం కింద ఇరవై వేలు ఇవ్వబోతా ఉన్నారు. అదే కాకుండా నిరు నిరుద్యోగ యువతకి డిగ్రీ పాస్ అయితే చాలు ఉద్యోగం వచ్చేంత వరకు సంవత్సరానికి ముప్పై ఆరు వేలు, నెలకి మూడు వేలు చొప్పున మనకి ఇవ్వబోతా ఉన్నారని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అయితే మనకి ఇక్కడ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ నలభై పర్సెంట్ చేసుకున్నాం, ఇంకా చేయాల్సి ఉంది. కొద్దిగా మీరు అందరూ కూడా సహకరించి ఈ రెండు రోజుల్లో మనం పూర్తి చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఇక్కడ మరి మీకు తెలుసు, ఒక దుర్మార్గుడు అక్కడ జగన్మోహన్ రెడ్డి ఎలాగో, ఇక్కడ మాడుగుల ఎమ్మెల్యే ముత్యాల నాయుడు అలాగే అంతా దుర్మార్గంగా ప్రజల్ని ఇబ్బందులు పెడుతూ ఇసుక దోపిడీ, కిట్ రోకో కిట్ రోకో ద్వారా కోట్లాది రూపాయలు సంపాదించుకున్నాడు. భూ దోపిడీ చేశాడు, మైనింగ్ దోపిడీ చేశాడు, అనేక రకాల దోపిడీలు చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టాడు. కాబట్టి ముత్యాల నాయుడిని తరిమి కొట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తర్వాత అత్యంత అవినీతిపరుడు ఈ మాడుగుల ఎమ్మెల్యే ముత్యాలనాయుడు అని చెప్పి మనం చేస్తా ఉన్నాను నేను. ఆయన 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 రెండు సార్లు ఎమ్మెల్యే కాకముందు నామినేషన్ వేయడానికి కూడా డబ్బులు లేవు. కానీ ఈ రోజు కోట్లాది రూపాయలు, ఐదారు వందల కోట్ల రూపాయలకి మన ప్రజ మన డబ్బు, ప్రజల డబ్బు దోపిడీ చేసి మరి మన మన డబ్బు అంతా కూడా మింగేశాడు. రేపు ఎలక్షన్ లో ఎప్పుడొచ్చినా సరే మనం తరిమి కొట్టి మనం మాడుగుల తెలుగుదేశం పార్టీ కంచుకోట, ఆ కంచుకోట గడిచిన తొమ్మిది పర్యాయాలు ఎన్నికలు జరిగితే ఆరు సార్లు గెలిచాం, మూడు సార్లు ఓడిపోయాం. దురదృష్టవశాత్తు ఈసారి మనం అందరం కలిసి కష్టపడి చంద్రబాబు నాయుడు గారికి కానుక ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తా ఉన్నాను. నాకు ఇన్ఛార్జిగా రెండున్నర సంవత్సరాలు అయింది. పెద్దలు ఒక బీసీని, ఒక వెనుకబడిన తరగతి వర్గానికి చెందిన వ్యక్తిని, ఒక చిన్న వ్యక్తిని నన్ను తీసుకొచ్చి ఈ మాడుగుల నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు నాకు ఇచ్చారు. ఇచ్చిన రెండున్నర సంవత్సరాలుగా ఆరు నిమిషాలు ప్రజల్లో ఉంటూ కష్టపడుతూ నిరంతరం ఫుల్ టైం పొలిటీషియన్ గా పనిచేస్తా ఉన్నాను నేను. చంద్ర చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఈ మాడుగుల నియోజకవర్గం మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మరి ఖచ్చితంగా సార్ మీరు అంటున్నారు సార్, నేను ఒకటి మనవి చేస్తా ఉన్నాను సార్, ఇదేదో ముత్యాల నాయుడికి అడ్డా కాదు సార్, ఖచ్చితంగా ముత్యాల నాయుడు ఓడిపోతా ఉన్నాడు ఇక్కడ, మీకేమాత్రం అనుమానం లేదు. ఈ జిల్లాలో గెలిచే సీట్లలో మొట్టమొదటి సీటు మాడుగులే సార్. అంత వ్యతిరేకత, అంత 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 వ్యతిరేకత, అంత వ్యతిరేకత వాళ్ళ పార్టీలో నైన్టీ పర్సెంట్ ముత్యాల నాయుడు మీద ఉంది సార్, ఏమాత్రం అనుమానం లేదు. మీరు మీకు ఖచ్చితంగా రాష్ట్రంలో గెలిచే పదిహేను సీట్లలో మాడుగులు ఉంటుందని చెప్పి మనం చేసుకుంటూ, మనం మనకి మన మీద ఎంతో ప్రేమ తండ్రి కొడుకులకి, తండ్రి గారు నాన్న చంద్రబాబు నాయుడు గారు ఈ నెలే ఐదవ తారీఖున కోటపాడు మండలం వచ్చారు. మరి ఈ రోజు బాబు లోకేష్ బాబు గారు మాడుగులు వచ్చారు. అంటే మన మాడుగుల నియోజకవర్గం మీద తండ్రి కొడుకుకి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి మన మీద ఎంత అభిమానం ఉందో ఇంతకంటే నిదర్శనం ఏమైనా ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అదే కాకుండా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కూడా మనకి యాడ్ అవడం మన గెలుపుకి చాలా సులభం. ఖచ్చితంగా మనం గెలబోతా ఉన్నాం. మరి దయచేసి ఇంకా ఎక్కువ మాట్లాడాలంటే గొంతు బాగోలేదు, మరి మరి మన్నించగలరని చెప్పి కోరుకుంటూ చేతులు మొక్కి.